Hi hello, welcome back to our channel. aaha entha bagundo. ఈరోజు మన ఛానల్లో fish fry తయారు చేద్దాం. చాలా సింపుల్గా చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు, అలాగే టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇవి నేను ఒక పెద్ద చేపండి, ఇది పీసెస్కి ఫ్రై పీసెస్గా కట్ చేపించి పెట్టాను చూడండి. ఇవి నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఫిషెస్ అండి. ఇవి చిన్న పీసెస్ ఇవి చూసారు కదా. వీటిని తీసుకొని ఫస్ట్ మ్యారినేషన్ లాగా చేసుకుందాము. అది ఎలాగంటే ఒక ప్లేట్లోకి మనకు కావాల్సిన పీసులు తీసుకొని నేను ఒక 5 పీసెస్ వరకు చేశాను. ఈ 5 పీసెస్ చేస్తున్నాను ఫ్రై. ఇవి ఒట్టిగానే తినేసినా కానీ చాలా బాగుంటుంది. ఇందులో ఒక 3 స్పూన్స్ అప్పుడే దంచిపెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేయండి. చూస్తున్నారు కదా వీడియోలో, పావు టీ స్పూను పసుపు యాడ్ చేసి చిన్న స్పూన్తో ఒక 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేశాను. మీరు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఈ సాల్ట్ ఇప్పుడు మనం మ్యారినేషన్ చేస్తున్నాం కాబట్టి సాల్ట్ అదంతా ముక్కకి పడుతుంది, లోపలికి వెళ్తుంది. దీన్ని మనం ఇలా మొత్తం అంతా ఫిష్ ముక్కలకి ఆ పేస్ట్ని పట్టించాలి. దీన్ని విడిగా అయినా కలుపుకోవచ్చు, కాకపోతే నేనేంటంటే కొంచెం తక్కువ ముక్కలే ఉన్నాయి కాబట్టి ఒక 5 పీసెసే కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసాను. అన్నిటికీ పట్టించాలి, అన్ని పీసులకు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టుకొని ఆ పేస్ట్ వాటికి అంటుకునేలాగా మనం చేత్తో పట్టించాలి. ఈ విధంగా 5 పీసెస్ ఇలాగే పట్టించాను చూడండి వీడియోలో చూపించినట్లుగా. దీన్ని ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ వరకు వదిలేసేయండి, అలా ఉంచేసేయండి మూత పట్టేసి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. నేను ఇప్పుడు ఆయిల్ యాడ్ చేశాను డీప్ ఫ్రైకి సరిపడినంత. దీన్ని మరీ ఎక్కువగా వేడి అయిపోకుండా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం ముందుగానే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించి పెట్టాం కదండి, వాటిని తీసుకొని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి స్టవ్. ఇది ఇలా వేసుకొని చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి.
నాకు 2 పీసెస్ వరకు పట్టినాయి ఫ్రై చేయడానికి. నేను ఆయిల్లోనే ఫ్రై చేస్తాను, అంటే కొంచెం తక్కువ వేసి ప్యాన్ మీద అలాగేం చేయను, ఎప్పుడైనా కానీ ఇలాగే చేస్తూ ఉంటాను. ఎందుకంటే పీస్ మొత్తం చక్కగా మునిగి ఫ్రై అవుతుంది. అప్పుడు ఆ లోపల కొంచెం మెత్తగా బయట క్రిస్పీగా ఉంటుంది కాబట్టి నేను ఇలాగే చేస్తాను. ఇంట్లో కూడా ఇలాగే ఇష్టపడతారు. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, అలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి ఫిష్ని. కొంచెం మెత్తగా ఉంది, సెగ సరిపోలేదు అనుకుంటే హైలో పెట్టండి కొంచెం స్టవ్, కొంచెం ఒక 2 మినిట్స్ వరకు. మళ్ళా తిరిగి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ విధంగా మొత్తం ఫిష్ని కూడా ఫ్రై చేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక కడాయి తీసుకొని అందులో మసాలా యాడ్ చేసుకుని, అలాగే కారం, కొంచెం సాల్ట్, 1 స్పూన్ వరకు సాల్ట్ వేయండి, 2 స్పూన్స్ కారం వేసి మొత్తం ఇలాగ కలిపేసి తయారు చేసి పెట్టుకోవడమే. ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ ఫ్రై పప్పుచారులో కూడా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినచ్చు, బాగుంటుంది. ట్రై చేయండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆహా ఎంత బాగుందో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.